Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. మనం కిరాణా కొట్ల వద్ద చూసినట్టయితే ఈ బేకరీ బిస్కెట్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒక బిస్కెట్ ఫైవ్ రూపీస్ లెక్క అమ్ముతూ ఉంటారు. మరి ఈ బిస్కెట్లు తయారు చేసేటటువంటి కేంద్రం వద్ద మనం కొనుగోలు చేసి మరి మన చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లలో, అంటే స్లమ్ ఏరియాస్ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లలో అమ్మితే ఎంత లాభం వస్తుంది? మరి అదేవిధంగా ఈ బేకరీ ఐటమ్స్లోనే ఇవి డబ్బా రూపంలో అమ్ముతూ ఉంటారు. ప్యాకెట్లు అంటే డజన్, ఒక ప్యాకెట్కి డజన్ బిస్కెట్లు అంటే పన్నెండు బిస్కెట్లు వేసి కూడా మనకి సేల్ చేస్తూ ఉంటారు. ఈ రెండు రకాల పద్ధతుల ద్వారా మనం కొనుగోలు చేసి మరి పల్లెటూర్లలో ఉన్నటువంటి, మరి మన ఊర్లో ఉన్నటువంటి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలలో కొట్లలో అమ్మినట్టయితే ఎంత లాభం వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ బేకరీ ఐటమ్స్ అనేది మన ఊళ్ళో ఉంటాయి, లేక చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ఏరియాలలో మీరు చెక్ చేయండి. ఈ బేకరీ బిస్కెట్లు అనేవి తయారు చేసే కేంద్రాలు సపరేట్గా ఈ ఉంటాయి, ఫ్యాక్టరీలు అనేవి. ఈ బేకరీ బిస్కెట్స్ అనేవి తయారు చేసే వాడి వద్ద మనం ఈ బిస్కెట్లు కొనుగోలు చేసి మరి ఈ కొట్లకు అనేది విక్రయించడం ద్వారా మనం మంచి లాభాలు పొందవచ్చు ఫ్రెండ్స్. అది ఏ విధంగా అంటే మనము హోల్సేల్ షాప్లో ఈ బేకరీ బిస్కెట్స్ ఇప్పుడు డబ్బాల రూపంలో దొరుకుతూ ఉన్నాయి. కొన్ని రకాలైతే ప్యాకెట్ల రూపంలో దొరుకుతున్నాయి. ఈ హోల్సేల్ షాప్లో మనం కొనుగోలు చేసి మరి రీసేలింగ్ అంటే మనం హోల్సేల్గా హోల్సేల్ షాప్లో కొనుగోలు చేసి మనము కొట్లకు వేయడం ద్వారా కొద్దిగా అమౌంట్ వస్తుంది. అంటే వారు మన దగ్గర one thirty, one thirty five ఈ విధంగా తీసుకొని మనకి ఇస్తూ ఉంటారు. మనం వీటిని తీసుకువెళ్ళి వన్ ఫిఫ్టీ, వన్ సిక్స్టీ అనేది వేయడం జరుగుతుంది. అంటే తక్కువ అమౌంట్ ఒక పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఇలా మనకి లాభం అనేది వస్తుంది. అదే బేకరీ వాళ్ళ దగ్గర మనం ఈ ఐటమ్స్ ఇదే డబ్బాలు మనం కొనుగోలు చేసినట్టయితే వాళ్ళు మనకి ఈ డబ్బా అనేది వన్ ట్వంటీ, వన్ ట్వంటీ ఫైవ్కి అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం ఇవి కొనుగోలు చేసి మరి మన చుట్టుపక్కల ఉన్నటువంటి కిరాణా కొట్లకి, మరి కొద్దిగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలలో ఉన్నటువంటి కిరాణా కొట్లకి, చిన్న చిన్న కిరాణా కొట్లకి వేయటం ద్వారా మనం వీటి మీద అంటే వాళ్ళ దగ్గర వన్ ట్వంటీకి కొనుగోలు చేసి one twenty, one twenty five కొనుగోలు చేసి మనం వన్ సిక్స్టీకి, వన్ ఫిఫ్టీకి అమ్ముకోవటం వల్ల మనకి ఒక డబ్బా మీద వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ రూపీస్ వరకు లాభం అనేది ఉంటుంది. అంటే ఏరియాని బట్టి కొన్ని ఏరియాలలో వన్ ట్వంటీకి ఇస్తారు ఈ డబ్బా. అంటే ఈ డబ్బాలో ఎంత ఎన్ని రూపాయల ఐటమ్స్ అనేది ఉంటాయి అని అంటే ఈ డబ్బాలో రెండు వందల రూపాయలకి సరిపోని బిస్కెట్లు, అంటే ఒక నలభై బిస్కెట్లు ప్యాకెట్, నలభై బిస్కెట్లు అనేవి అందులో ప్యాక్ చేసి సీల్ చేసి ఇస్తూ ఉంటారు. ఇవి మనకి వన్ ట్వంటీకి వన్ ట్వంటీ ఫైవ్కి ఏరియాని బట్టి ఇస్తూ ఉంటారు. మనం వీటిని ఒక బ్యాగ్లో కానీ మరి ఇవి మనం టూ వీలర్ ద్వారా మరి వీటిని సప్లై చేసి వన్ ఫిఫ్టీ నుంచి వన్ సిక్స్టీ వరకు ఏరియాని బట్టి అమ్ముతూ ఉంటారంటే ఒక డబ్బాకు వచ్చేసి మనకి థర్టీ నుంచి ఫార్టీ రూపీస్ దాకా లాభం అనేది ఉంటుంది. మరి ఇంకా రెండో పద్ధతి, మరి ఇవి ప్యాకెట్ రూపంలో దొరుకుతాయి. అంటే ఒక ప్యాకెట్కి పన్నెండు బిస్కెట్లు అనేవి వేసి ఇస్తూ ఉంటారు. పన్నెండు ఐదుల అరవై రూపాయల బిస్కెట్లు అనేవి ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇవి మనకి వాళ్ళు ఫార్టీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది బేకరీ దగ్గర. అదే మనం ఈ కిరాణా స్టోర్స్, హోల్సేల్ కిరాణా మర్చెంట్ దగ్గర తీసుకుంటే వాళ్ళు దీని మీద అదనంగా ఫార్టీ ఫైవ్ రూపీస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక ఐదు రూపాయలు ఎక్కువగా మన దగ్గర తీసుకుంటారు. మనం వాళ్ళ దగ్గర ఫార్టీ ఫైవ్ తీసుకొని ఈ కిరాణా కొట్లకి ఫిఫ్టీ రూపీస్కి అనేది వేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మార్జిన్ ఫైవ్ రూపీస్ అనేది మనకు లాభం ఉంటుంది. అదే మనం బేకరీ వద్ద కొనుగోలు చేసినట్టయితే ఫార్టీ రూపీస్కి అనేది ఈ ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మనము ఫార్టీ రూపీస్ కొని ఫిఫ్టీ రూపీస్కి కిరాణా కొట్టదానికి వేసినట్టయితే అతను అమ్ముకుంటే పది రూపాయల లాభం ఉంటుంది. మనకు ఒక ప్యాకెట్ మీద పది రూపాయలు ఉంటుంది. మరి ఈ డబ్బా మీద మనకి నలభై రూపాయలు ఉంటాయి. ఒక అంటే ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు ఉంటాయి. ఇది కిరాణా కొట్టు అతని డబ్బాలో ఉన్నటువంటి నలభై బిస్కెట్లు అమ్మినట్టయితే నాలుగు ఐదు ఇరవై రెండు వందల రూపాయల అమౌంట్ అనేది కిరాణా కొట్టు అతనికి వస్తుంది. అతనికి ఒక నా యాభై నుంచి నలభై రూపాయల వరకు లాభం అనేది కిరాణా కొట్టు అతనికి, కిరాణా కొట్టు వాళ్ళకి అనేది లాభం ఉంటుంది. ఈ విధంగా వీటిలలో లాభాలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ బిస్కెట్లు మనము డైరెక్ట్గా కిరాణా కొట్లకి సేల్ చేసుకుంటూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలలో వారం సంతలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే వారంలో ఉన్న ఏడు రోజులు కూడా ఆదివారం నుంచి శనివారం వరకు రోజు ఒక ఏరియాలలో ఈ సంతలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. అంటే అక్కడ ఈ పెద్ద పెద్ద బిస్కెట్లు డబ్బాలు కాకుండా ఈ ప్యాకెట్లు డజను బిస్కెట్లు ఉన్నటువంటి ఒక ప్యాకెటు మనం ఫిఫ్టీ రూపీస్ లెక్క ఇక్కడ సంతలలో ఒక స్టాల్ లాంటిది ఏర్పాటు చేసుకొని మరి ఈ బిస్కెట్లు అనేవి సేల్ చేయవచ్చు. ఈ బిస్కెట్లు ఎన్నో రకాలైనవి ఉంటాయి. మరి వీటిల్లో కొన్ని రకాలు చందమామ బిస్కెట్లు కానీ, మరి కోకోనట్ బిస్కెట్లు, కొబ్బరి బిస్కెట్లు అంటారు ఇవి కానీ, టైగర్ బిస్కెట్లు కానీ, మరి ఎల్లో బిస్కెట్లు, ఇలా ఎన్నో రకాలైనటువంటి పేర్లతో రకరకాల స్వీట్ల ఐటమ్స్, బిస్కెట్లు, స్వీట్స్ రకాలలో తయారు చేస్తూ ఉంటారు. కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని రకాలు. మరి ఉస్మానియా బిస్కెట్ అంటే అందరికీ తెలిసిందే, ఉస్మానియా బిస్కెట్లు కూడా తయారు చేస్తూ ఉంటారు వీటిలలో. వీటితో పాటు ఇంకా బేకరీ ఐటమ్స్ అంటే చాలా రకాలు చేస్తూ ఉంటారు. వాటిల్లో ఇంకా పల్లి ఉండలు కూడా, అంటే పల్లి ఉండలు అంటారు, పల్లి చెక్కలు అంటారు, మరి పప్పు చెక్క అని అంటారు. ఇవి కూడా మనకి పన్నెండు ఉండలు నలభై రూపాయలకు అనేది ఇస్తారు, ప్యాకెట్ చేసి ఇస్తుంటారు పల్లి ఉండలు కానీ, అదే ఫైవ్ రూపీస్ మరి చెకోడీలు కానీ, ఫైవ్ రూపీస్ మైసూర్ పాకులు కానీ, ఇవి పన్నెండు అనేది ఒక ప్యాకెట్లో వేసి ప్యాక్ చేసి సీల్ చేసి ఇస్తూ ఉంటారు. ఇవి వాళ్ళ దగ్గర మనం కొనుగోలు చేసి యాభై రూపాయలకి మనం ఈ సంతలలో అంటే అమ్ముకుంటే మనకు ఒక ప్యాకెట్కి పది రూపాయలు అనేది మార్జిన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం రోజుకి ఒక వంద ప్యాకెట్లు సేల్ చేసినట్టయితే వెయ్యి రూపాయలు అనేది ఉంటాయి. ఈ విడి ప్యాకెట్లు అని అంటే డజన్ ప్యా డజన్ బిస్కెట్లు ఉన్నటువంటి ప్యాకెట్లు ఒక వంద అమ్మగలిగితే మనకి వెయ్యి రూపాయలు అనేది లాభం ఉంటుంది. మన పెట్రోల్ ఖర్చులు అవి పోను ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా లాభం అనేది మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రోజుకి తొమ్మిది వందల రూపాయలు చూసుకున్నా కానీ నెలకి ఇరవై ఏడు వేల రూపాయలు అనేది మనం సంపాదించుకోవచ్చు. మరి నెల రోజులు కాకుండా ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజుల వరకే చేసామనుకోండి, సండే సెలవు తీసుకొని మిగతా రోజులు చేసుకుంటే ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మనం సంపాదించుకోవచ్చు ఈ బిస్కెట్ల ద్వారా. మరి అదేవిధంగా ఈ డబ్బాలు అనేది రోజుకి మనకి ఒక డబ్బాకి నలభై రూపాయలు మార్జిన్ చూసుకున్నా కానీ మనం రోజుకి ఒక ముప్పై డబ్బాల నుంచి నలభై డబ్బాలు అంటే రోజుకు మినిమం ఒక నలభై డబ్బాలు అమ్మారనుకోండి, నలభై డబ్బాలకి డబ్బాకి ఫార్టీ రూపీస్ చూసుకున్నా కానీ, లేకపోతే థర్టీ థర్టీ రూపీస్ చూసుకున్నా కానీ ఒక యాభై డబ్బాలు అమ్మగలిగితే మరి ఐదు మూడుల నూట యాభైకి అమ్మితే డబ్బాకి ముప్పై రూపాయలు అనేది మిగులుతాయి. ఒక యాభై డబ్బాలు అమ్మగలిగితే పదిహేను వందల రూపాయలు అనేది మనకి లాభం అనేది ఉంటుంది. మనం దూర ప్రాంతాలకి వెళ్ళి మనం ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలలో, పల్లెటూళ్ళలో మరి ఈ బండికి పెట్రోల్ కానీ ఖర్చులకు కానీ ఒక రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు తీసేసినా కానీ రోజుకి పన్నెండు వందల రూపాయలు అనేది మనం ఈజీగా ఈ యొక్క వ్యాపారం ద్వారా సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా మరి పొద్దాక రోజు మొత్తం కష్టపడేటటువంటి వ్యాపారం కాదు ఫ్రెండ్స్. మనము ముందు రోజు సేకరించుకొని తెల్లవారుజామునే అంటే సిక్స్ టు సెవెన్ లోపు మనం మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఎందుకనంటే పల్లెటూరులో ఉన్నటువంటి కిరాణా కొట్లు ఏదైతే ఉన్నాయో ఇవి వీళ్ళు పని టైం అంటే తొమ్మిది పది కల్లా వీళ్ళు క్లోజ్ చేసి పొలం పనులకు అనేది వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లకు వెళ్ళేటప్పుడు ఎర్లీగా వెళ్ళి మనం ఈ బేరం తీసుకున్న చేసుకోవడం జరుగు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అంటే ఏడు గంటలకు చూసుకున్న పది గంటలలోపు ఈ వ్యాపారం అనేది ముగుస్తుంది. మూడు గంటలు మాత్రమే డైలీ మనకి ఈ యొక్క వ్యాపారం చేసుకోవచ్చు. ఈ టైంలోనే ఈ వ్యాపారం అనేది నడుస్తుంది. మరి సిటీలలో ముందు పల్లెటూరులు చూసుకుని తర్వాత సిటీలలో ఒక గంట రెండు గంటలు అంటే పన్నెండు గంటల వరకు తిరిగేసి మనం ఇంటికైతే చేరుకోవచ్చు ఫ్రెండ్స్. కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం పూట మనకి ఏ ఏ ఐటమ్స్, ఏ ఏ సరుకులు, ఏ బిస్కెట్స్, ఏ బేకరీ ఐటమ్స్ తిరగాలి, ఎక్కడ బేకరీస్ తిరగాలి అనేది మనం వెళ్ళేసి ఈ సరుకు సేకరించుకొని మరలా తెల్లవారి పొద్దున యథావిధిగా మనం ఏ రోజు చేసేటటువంటి పని అంటే ఈరోజు ఒక ఏరియాకి వెళ్ళామంటే ఇంకొక రోజు ఇంకొక ఏరియా, ఈ విధంగా మనం ఈ వ్యాపారం అనేది చేసుకొని మరి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరికొన్ని చేయడానికి మాకు బూస్టప్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు నా యొక్క ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ యొక్క నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు నేను అందించడం జరిగింది వీడియో రూపంలో. ఒకసారి వాటిని చూడండి. మీకు సంబంధించిన మీకు కావాల్సినటువంటి బిజినెస్ ఐడియా అందులో లభించవచ్చును. లేదా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ వ్యాపారం గురించి అయినా నేను మీకు పూర్తిగా వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రేపు సరికొత్త వీడియోతోటి మేము ముందుకు వస్తాను. Okay friends.